ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 అమ్మవారి అవతారాలు, మూల మంత్రములు, అష్టోత్తరాలు, నియమాలు, దానాలు మరియు పూజా విధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐదవ రోజు 7 అక్టోబర్ 2024 సోమవారం ఆశ్వీజ శుద్ధ పంచమి అనురాధ నక్షత్రమందు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా ఇంద్రకీలాద్రిపై దర్శనమిస్తారు. వస్త్రాలంకరణ, పసుపు రంగు చీర, నైవేద్యం కట్టె పొంగలి, చలిమిడి, పసుపు రంగు పూలతో పూజించాలి. స్వయంపాక దానం లేదా దక్షిణ తాంబూలం దానం చేయాలి. శ్రీ మహాచండీదేవిని ప్రార్థించడం వలన శత్రుపీడ నశిస్తుంది. పూజకు కావలసిన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, తమలపాకులు, వక్కలు, పసుపు రంగు పువ్వులు, ఎర్రటి గాజులు, అమ్మవారి నివేదనకు కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు, దీపారాధనకు 2 కుందులు, నెయ్యి, వత్తులు, గుగ్గిలం, అగరబత్తులు, అష్టోత్తరమునకు పువ్వులు, 5 లేక 9 నిమ్మకాయలు, అమ్మవారి పటమునకు పూలదండ, పంచామృతం కొరకు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర సిద్ధం చేసుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ఆరాధించి దీపమును వెలిగించి దీపపు కుందిని కుంకుమ అక్షతలతో అలంకరింపవలెను. తదుపరి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని 3 సార్లు ఆచమనం చేయవలెను. ఓం గోవిందాయ నమః అంటూ నాలుగవసారి నీళ్లు విడవవలెను. తదుపరి అమ్మవారి చిత్రపటాన్ని చూస్తూ శ్రీ మహాచండీదేవిని ఆవాహనం చేయుట కొరకు ఈ మూల మంత్రాన్ని 3 సార్లు జపించవలెను. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః.
అమ్మవారిని ఆవాహనం చేసిన పిమ్మట గంధం, పసుపు, కుంకుమ, అక్షతలతో అలంకరింపవలెను. తదుపరి నైవేద్యం సమర్పించవలెను. అంగపూజ చేయుట కొరకు పసుపు, కుంకుమ, గంధం, జలం, అక్షతలు సిద్ధం చేసుకోవాలి. ఓం దుర్గాయై నమః పాదౌ పూజయామి. ఓం జైత్రై నమః గుల్ఫౌ పూజయామి. ఓం మంగళాయై నమః జానుని పూజయామి. ఓం కాళ్యై నమః ఊరు పూజయామి. ఓం సర్వఋషిపత్ని విరచితాయై నమః కటిం పూజయామి. ఓం జన్మహీనాయై నమః జగనం పూజయామి. ఓం గంభీరనాభయే నమః నాభిం పూజయామి. ఓం హరిపూజ్యాయై నమః ఉదరం పూజయామి. ఓం కౌమార్యై నమః హృదయం పూజయామి. ఓం మదనలోకమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం స్కందమాత్రే నమః భుజద్వయం పూజయామి. ఓం అభయప్రదాయై నమః దక్షిణహస్తౌ పూజయామి. ఓం పుస్తకధారిణ్యై నమః వామహస్తౌ పూజయామి. ఓం స్వధాయై నమః ఓం కంఠం పూజయామి. ఓం మహిషాసురమర్దిన్యై నమః నేత్రే పూజయామి. ఓం సింహవాసాయ నమః ముఖం పూజయామి. ఓం శివాయై నమః లలాటం పూజయామి. ఓం అంబికాయై నమః శిరః పూజయామి. శ్రీ మహాదేవ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం శ్రీం మహాకాళీ శ్రీ మహాచండీదేవి దుర్గాంబికాయై నమః సర్వాణ్యంగాని పూజయామి. తరువాత అమ్మవారికి దీపధూప నైవేద్యం సమర్పించి శ్రీ మహాచండీదేవి అష్టోత్తర శతనామావళి స్మరించుకోవలెను. ప్రతి నామమునకు ముందు ఓం అనియు చివర నమః అనియు స్మరించుకోవలెను. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం జయంత్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం లజ్జాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం వందాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం చండికాయై నమః. ఓం కాలరాత్ర్యై నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం అపరాజితాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహామేధాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం జయాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం మందారవనవాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం గిరిసుతాయై నమః. ఓం ధాత్ర్యై నమః.
ఓం మహిషాసురఘాతిన్యై నమః. ఓం సిద్ధియాయై నమః. ఓం బుద్ధిదాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వరదాయై నమః. ఓం వరవర్ణిన్యై నమః. ఓం అంబికాయై నమః. ఓం సుఖదాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం శివప్రియాయై నమః. ఓం భక్తసంతాపసంహర్యై నమః. ఓం సర్వకామప్రపూర్ణ్యై నమః. ఓం జగత్కర్త్రే నమః. ఓం జగద్ధాత్రే నమః. ఓం జగత్పాలనతత్పరాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం వ్యక్తరూపాయై నమః. ఓం భీమాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం అపర్ణాయై నమః. ఓం లలితాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం పూర్ణచంద్రనిభాననాయై నమః. ఓం చాముండాయై నమః. ఓం చతురాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం గుణత్రయ విభాగిన్యై నమః. ఓం హేరంబజనన్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం యశోధరాయై నమః. ఓం ఉమాయై నమః. ఓం కలసహస్తాయై నమః. ఓం దైత్యదర్పనిగాయిన్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం కాంత్యై నమః. ఓం క్షమాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం ధృత్యై నమః. ఓం మత్తే నమః. ఓం వరదాయుధగాయై నమః. ఓం ధీరాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం శాకంబర్యై నమః. ఓం శివాయై నమః. ఓం అష్టసిద్ధిప్రదాయై నమః. ఓం వామాయై నమః. ఓం శివవామాంగవాసిన్యై నమః. ఓం ధర్మదాయై నమః. ఓం ధనదాయై నమః. ఓం శ్రీదాయై నమః. ఓం కామదాయై నమః. ఓం మోక్షదాయై నమః. ఓం అపరాయై నమః. ఓం చిత్సస్వరూపాయై నమః. ఓం చిదానందాయై నమః. ఓం జయశ్రియై నమః. ఓం జయదాయిన్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యాయై నమః. ఓం జగత్రయహితైషిణ్యై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం ధన్యాయై నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం అఖిలేశ్వర్యై నమః.
ఓం దేవ్యై నమః. ఓం ప్రసన్నార్తిహరాయై నమః. ఓం సుభగాయై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం సాకారాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం సురేశ్వర్యై నమః. ఓం సర్వాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం ధ్రువాయై నమః. ఓం కృత్యాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం సర్వశక్తి సమాయుకాయై నమః. ఓం శరణ్యాయై నమః. ఓం సత్యకామదాయై నమః. ఇది శ్రీ చండీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. తదుపరి తాంబూలం. అమ్మవారికి తాంబూలం చూపిస్తూ తాంబూలపూరితముఖి సర్వ విద్యాస్వరూపిణి సర్వమంత్రాత్మికే దేవి తాంబూలం పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాచండీదేవి దుర్గాంబికాయై నమః. తాంబూలం సమర్పయామి అంటూ అమ్మకు తాంబూలం సమర్పించవలను. తదుపరి నీరాజనం. అమ్మకి నీరాజనమిస్తూ కర్పూర కాంతి విలసన్ముఖ వర్ణ విరాజితే నీరాజనం మయా దత్తం కృపయా పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాచండీదేవి దుర్గాంబికాయై నమః. అఖండానంద నీరాజనం సమర్పయామి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు అంటూ అమ్మవారికి నీరాజనం చూపవలెను. తదుపరి శుద్ధ ఆచమనీయం. మంగళం తే మహాదేవి మంగళం విశ్వమాతృకే మంగళం చ త్రినేతాఢ్యే మంగళం సర్వపోషిణి. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాచండీదేవి దుర్గాంబికాయై నమః. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తదుపరి మంత్రపుష్పం. మంత్రపుష్పం చెప్పేటప్పుడు చేతిలో పుష్పములు ఉంచుకొని మనసులో కోరికలు అమ్మకు చెప్తూ ఈ విధంగా స్తుతించవలెను. దుర్గే దుర్గతిహారిణి త్రిజగతాం సర్గాది సిద్ధార్థకే స్వర్గాధీష్ట ఫల ప్రదాన నిపుణే త్రాయస్వన శాంకరి సాత్వం సర్వజనారాంతర చిదాంసానన్య సిద్ధాత్మిక సారాసార వివేక దృష్టి విదిత సర్వైక సాక్ష్యాత్మన లక్ష్మీ ప్రధాన సమయే నవ విద్రుమాభాం విద్యా ప్రధాన సమయే శరదిందు శుభ్రాం విద్వేషరి వర్గ విజయేతు తమాల నీలాం దేవీం త్రిలోక జననీం శరణ్య ప్రపద్యే. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాచండీదేవి దుర్గాంబికాయై నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
అంటూ అమ్మకు మంత్రపుష్పం సమర్పించవలెను. తదుపరి ప్రదక్షిణ నమస్కారం. 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఈ విధంగా స్తుతించవలెను. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి. ఓం శ్రీ మహాకాళి శ్రీ మహాచండీదేవి దుర్గాంబికాయై నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తదుపరి క్షమాపణ మంత్రం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే యత్ పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా సుప్రీత సుప్రసన్న వరదా భవతు అంటూ అమ్మకు క్షమాపణ చెప్పవలెను. అలాగే అమ్మవారి దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా 6వ రోజు అవతారమైన శ్రీ మహాలక్ష్మీదేవి మూల మంత్రములు, అష్టోత్తరాలు, నియమాలు, దానాలు మరియు పూజా విధానం కొరకు మన ఛానల్ BhanuRaj vlogs నందు తదుపరి వీడియోలో వివరించబడును. సర్వే జనా సుఖినో భవంతు.